Welcome to Law Point. న్యాయపరమైనటువంటి సలహాలు, పరిష్కార మార్గాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు న్యాయవాది రజనీ గారు ఉన్నారు. Madam, welcome to Law Point. Madam.
నమస్తే అండి.
Madam, ఒక అతను తన సమస్యను చెప్తూ ఉన్నాడు, సమస్యను పరిష్కారం తెలియజేయండి అని. పెళ్ళై 10 ఏళ్ళు అయింది, ఒక పిల్లాడు ఉన్నాడు. అయితే నా భార్య వేరొక వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది, పిల్లాడిని అడుగుతుంది, అలాగే 10 లక్షల భరణం కూడా అడుగుతుంది. నేనేం చేయాలి ఇప్పుడు అని అడుగుతున్నారు.
సార్ అది అంటే ఆవిడే వద్దనుకుంటుంది. ఆవిడే వేరొకరితో సంబంధం పెట్టుకుంటుంది కాబట్టి తప్పులేదు. ఇక మనం ఏమి చేయలేం. మామూలుగా అయితే ఎటువంటి విషయాల్లో పిల్లలున్నారు కాబట్టి ఇక ఆవిడ కర్మ అలా ఉంది సార్, సర్దుకుపోండి సార్, బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది, చూసి చూడనట్టు పోండి సార్, ఇక తప్పేదేమీ లేదు, ఆవిడ కర్మ మీ కర్మ అనేది ఇక భగవంతుడు డిసైడ్ చేయాలి అనేసి చాలాసార్లు చెప్పేదానండి. కానీ ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోయి ఏదైతే ఈవిడ తప్పు చేస్తూ పాపం ఏ తప్పు చేయని భర్త బిడ్డను సాక్కుంటున్న భర్త దగ్గర భరణం అడుగుతుంది, బిడ్డను అడుగుతుంది. ఈ బిడ్డను ఎందుకు అడుగుతుందంటే ఒకవేళ తల్లి ప్రేమ ఒక యాంగిల్లో ఉండొచ్చు, ఇంకొక యాంగిల్లో చూస్తే ఈ బిడ్డ ఈవిడ దగ్గర ఉంటే ఏదో ఒక రకంగా తండ్రి ఆస్తి మొత్తాన్ని కూడా ఇటువైపుకి లాగచ్చు అనేది ఇంకొక యాంగిల్లో ఉండొచ్చండి. అంటే రెండు రకాలుగా మనం ఆలోచించుకోవాలి. నిజంగా చిత్తశుద్ధి కలిగిందైతే ఆ తప్పు చేయదని నేను భావిస్తాను. సో అంత తప్పు చేసిన దానికి బిడ్డ మీద ప్రేమ ఉంటుందా అంటే ఏమో ఉందో లేదో, ఒక ఆడదాని మనసులో బాధ లేకపోతే ఇష్టమో ప్రేమో అసలు అర్థం కాని పరిస్థితి అండి. సో అటువంటి అప్పుడు ఇతని దగ్గర కనుక ఆధారాలు ఉంటే 497 అడల్టరీ స్ట్రక్ డౌన్ అయితే చేశారు. కానీ విడాకులకి అది ఒక బలమైన గ్రౌండ్స్ అండి. మీరు వేరొకరితో సంబంధం ఉంది అని నిరూపించిన, లేకపోతే అర్ధరాత్రులు 10, 11ంటికి రిపీటెడ్ కాల్స్ పదే పదే ఉన్నా, ఏదైనా ఫోటో ఎవిడెంటరీ దొరికినా, త్రూ మెసేజ్లో కానీ ఇంకెక్కడన్నా ఆధారాలు సీసీ ఫుటేజ్లో పడినా, సో చూడండి సార్ 11:30 ఆ టైంకి నేను లేనప్పుడు ఇతను మా అపార్ట్మెంట్లోకే వస్తున్నాడు. అదేంటి సార్, అదేంటి మాకేదో అవసరం అనింది వచ్చారు, దాన్ని ఎలా తప్పుగా అంటారు అనడానికి లేదమ్మా. రాత్రి 11:30 ఆ టైంకి భర్త లేనప్పుడు ఏ అవసరాల కోసం వస్తారు? సరే ఒకరోజు వచ్చాడు అవసరం, ప్రతిరోజు భర్త లేనప్పుడల్లా వస్తున్నాడు, దీన్ని కూడా అవసరాలు అంటే ఏ రకమైన అవసరాలు మీరు దయవుంచి జడ్జి గారి ముందు వెల్లడించవలసినటువంటి బాధ్యత. పోనీ అవసరం ఉంటే మీ తల్లో తండ్రో తమ్ముడినో మీ ఫ్రెండ్స్నో పిలిపించుకోవాలి, ఆయన తోటి బంధువుల్ని ఆయన తమ్ముళ్ళని పిలిపించుకున్నా తప్పులేదు. కానీ మరేంటో అర్ధరాత్రి 11:30కి ఆయనే వచ్చి తీర్చగల అవసరాలు ఏంటి అని కూడా అడగచ్చు సార్, తప్పేమీ లేదు. ఎందుకంటే ఈ దరిద్రాన్ని కళ్ళతో చూస్తూ దిగమింగలేని భర్త ఏది అడిగినా బయట పెట్టుకున్నా అతనే అల్లరయ్యే దౌర్భాగ్య పరిస్థితికి వస్తుంది సార్. ఎటువంటి అప్పుడు నాలుగు గోడల మధ్య పంచాయతీ చేసేసుకోండి, ఇదిగో నీ బతుకు, నీ ఫోటోలు ఇక్కడ వచ్చినాయి, ఇది జడ్జి గారి ముందు వస్తే పరువు పోతుంది, దయచేసి ఇదంతా అల్లరొద్దు, మ్యూచువల్ డైవర్స్ తీసుకుందాం అని గనక మీరు రెండు కుటుంబాల దగ్గర ఈ ఎవిడెంటరీ పెట్టి మీరు విడాకులు తీసుకుంటే ఒకందుకు మంచిది, అది ఆవిడ జీవితానికి. లేదు అయినా సరే సిగ్గు లేకుండా నేను ఇదే తప్పు చేస్తాను ఇట్లాగే ఉంటానని అల్లరి చేసుకోదలుచుకుంటే దయ ఉంచి ఆడదానికి లేని సిగ్గు మీరు ఆలోచించకండి సార్. తప్పు చేసింది ఆవిడ, ఆవిడకి లేని భయం, ఆవిడకి లేని సిగ్గు, ఆవిడకి లేని కుటుంబం, ఆవిడకి లేని బాధ్యతలు మీకెక్కడి నుంచి వస్తాయండి? సో మీరు అటువంటి విషయాల్లో ఎవిడెంటరీగా పట్టుకొని అరే నా భార్య నేను అల్లరి చేసుకోకూడదు, బయట వేసుకోకూడదు అంటే అది అవదండి. ఎందుకంటే రెండు చేతులు శబ్దం, రెండు చేతులు కలవందే శబ్దం రాదు కదా. సో అక్కడ మీరు బాధ్యతగా ఉండడమే కాదు, తను బాధ్యతగా ఉంటే ఆ బాధ్యతను కాపాడొచ్చు. అంతేకాదు ఆవిడ బాధ్యత లేకుండా అక్కడుండి తప్పు చేస్తూ నాకు డబ్బులు, కొడుకును కూడా నాకు పంపించు అంటే ఎందుకు గేట్ కాడ వాచ్మెన్ డ్యూటీ చేపిస్తావా? తప్పు కాదు, నువ్వు చేస్తుందే తప్పు. ఆ తప్పు తెలుసుకొని దయచేసి వస్తానండి, తెలుసో తెలియకో జరిగిందని కాళ్ళు పట్టుకుంటే ఇంకొక విధానం. పెద్దల్లో కూర్చొని ఈ పెద్దలు గనక ఇది మళ్ళీ రిపీట్ కాదులయ్యా, వాడే మాయ చేశాడు, ఆ పిల్ల మంచిది, నువ్వంటే ఇష్టం, తెలుసో తెలియకో జరిగిందని అలా కలిపిన కుటుంబాల్ని కూడా మేము చూసామండి. అటువంటి అప్పుడు కూడా మేము ఆ ఆడబిడ్డలకే సపోర్ట్ చేస్తాం. అదేదో అనుకోకుండా జరిగింది సార్, వదిలేయండి, అదొక చీకటి రోజు అనుకోండి, మర్చిపోండి, బిడ్డల కోసం కలిసి ఉండండి, ఇలాంటివి మళ్ళీ ఎప్పటికీ రిపీట్ కావు అంటూ ఆవిడతో కాళ్ళు పట్టించి కలిపిన రోజులు కూడా ఉన్నాయి ఆ భర్తని ఒప్పించి. కానీ వితండవాదంగా సిగ్గు లేకుండా పుట్టింట్లో కూర్చొని అదే తప్పుని రిపీట్ చేస్తూ నాకు అంత కావాలి ఇంత కావాలంటే భర్తలు చాలా మంది చెప్తుంటారండి, మేము జైళ్ళకైనా పోతాం దానికి రూపాయి ఇవ్వం. అదేంటండి బాబు తప్పు చేస్తూ నన్ను మెయింటెనెన్స్ అడిగిద్ది, అదేవిడితో తిరగడానికి నేను క్యాబ్ ఛార్జీలు లేకపోతే నేను హోటల్ ఛార్జీలు కట్టినట్టుంది, ఆవిడ మెయింటెనెన్స్కి ఆవిడ చీరలకి ఆవిడ జ్యువెలరీకి నేను కట్టినట్టుంది అన్నట్టుగా చాలా మంది భర్తలు జైలుకు పోవడానికైనా సిద్ధంగానే మేము రూపాయి కట్టమంటారు. సో ఇటువంటి విషయాల్లో కొంత ఆలోచించవచ్చండి, తప్పేమీ లేదు. మీరు కొంత ఓర్పుగా ఉండి ఎవిడెంటరీ కోసం చూడండి. ఎవిడెన్స్ కనుక దొరికితే మాత్రం 497 అడల్టరీ గ్రౌండ్స్ కింద కట్టండి. ఒక్క రూపాయి భరణం కూడా మీరు ఆవిడకి ఇచ్చే పని లేదు. ఇక బిడ్డ మీ దగ్గరే ఉంటే బిడ్డ మెయింటెనెన్స్, బట్ బిడ్డ వయసును బట్టి తండ్రి దగ్గర ఉండాలా తల్లి దగ్గర ఉండాలని కోర్టే డిసైడ్ చేస్తుంది. ఎనీవే మగపిల్లోడు కాబట్టి తల్లి చేస్తుంది ఇది అని తెలిస్తే ఇవాళ కాకపోతే రేపైనా అతను మీ దగ్గరికే వస్తాడు. ఏ మగపిల్లలు తల్లులు ఇలాంటి తప్పు చేస్తే యాక్సెప్ట్ చేయరండి. ఆడపిల్లలంటే నోరెత్తితే ఏమన్నా ఇబ్బంది అని కొంచెం దిగమింగుకుంటారేమో బాధ, కానీ మగబిడ్డ నిలదీసి అడిగేస్తాడు. కాబట్టి ఒకవేళ మీరు కోర్టు గెలిచి ఆవిడ అక్కడికి వెళ్ళినా ఆ బిడ్డ ఏం భయపడనక్కర్లేదు. ఇవాళ కాకపోతే రేపైనా అతను తప్పు తెలుసుకొని మీ దగ్గరికే వచ్చేస్తాడు. పసిబిడ్డలు కాబట్టి మీరు ప్రెజర్ చేయకండి. వాళ్ళ మనసు తప్పుడుదని తల్లి అనుకున్నా సరే తల్లి మీద ఉండే ప్రేమతో బిడ్డలు ఉండాలనుకుంటారు, ఉండనివ్వండి. దాంట్లో మనం ఎటువంటి ప్రెజర్ పెట్టకూడదు. మీకు తెలుసు మీ భార్య తప్పని, మీ బిడ్డకి చెప్పనక్కర్లేదు. ఎందుకంటే బిడ్డ దృష్టిలో తల్లిని తప్పు చేయాల్సిన పని లేదండి. ఆవిడ కర్మ అది, మనం మైనస్ అవ్వకూడదు. అతనే తెలుసుకుంటాడు. ఇంత జరిగినా నాన్న ఒక్క మాట కూడా చెప్పలేదు అంటే ఎంత గొప్ప మనసు నాన్నది. నువ్వు ఇలాంటి దానివా అని తనంతట తాను తెలుసుకుని వచ్చేస్తే బాగుంటది. మీ అమ్మ ఇలాంటిదిరా, మీ అమ్మ అలా చేస్తుందిరా, ఇవన్నీ మనం బిడ్డకు చెప్పి మనం చెడవడం చేదవడమే తప్ప ఒరిగేదేం ఉండదండి. సో నా విషయంలో నేను ఆ భర్తకి ఇచ్చే సలహా, సార్ మీరు చాలా కరెక్ట్ పొజిషన్లో ఉన్నారు, మీరు ఎవిడెంటరీగా ప్రూవ్ చేసి కోర్టులో ఫైల్ చేయండి, న్యాయం మీ పక్షానే ఉంటది కాబట్టి ఖచ్చితంగా మీరు గెలుస్తారు.
Okay, thank you madam.
Okay sir.